ప్రజల్నే తన కుటుంబ సభ్యులుగా భావించే ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి రాబోతున్నారన్నారు బీజేపీ నాయకుడు లక్ష్మణ్. ప్రధాని నరేంద్ర మోడీ ముందు చూపు గల వ్యక్తి అన్నారు ఆయన. అందుకే భవిష్యత్తు తరాల అభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారని తెలిపారు. దేశంలో మిగతా పార్టీలు తమ కుటుంబ సభ్యుల కోసం రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు లక్ష్మణ్. సికింద్రాబాద్ ముదాలియర్ సామాజిక వర్గం నిర్వహించిన తమిళ సంవత్సరాది వేడుకల్లో పాల్గొన్నారు లక్ష్మణ్.
ఇవాళ India is one of the fifth largest economic country in the world in spite of all odds because of a visionary leader like Modiji. కాబట్టి ఇవాళ Modiji always thinks of next generation, not next general elections. In the name of general elections, in the name of votes, he never మరి గోస్ ఫర్ ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. కాబట్టి ఇవాళ ఫ్రీబీస్ పేరు మీద, ఉచితాల పేరు మీద, గ్యారంటీల పేరు మీద ప్రజలు మభ్యపెట్టడం కాదు, ప్రజలను ఏ రకంగా స్ట్రెంగ్తెన్ చేయాలి, ప్రజలకు మంచి విద్య కల్పించాలి, వారికి నాణ్యమైన విద్య కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్.